యూపీఎస్ ఉద్యోగులకు ఇకపై రిటైర్మెంట్ డెత్ gratuity లబ్ధి అని ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్లో భాగంగా ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ పాత పెన్షన్ పథకం కింద లభించే పదవీ విరమణ డెత్ gratuity ప్రయోజనాలకు ఇకపై అర్హులవుతారని కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ బుధవారం వెల్లడించారు. దీర్ఘకాలంగా చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు ఈ ప్రయోజనాలు కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ చర్య ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ ప్రయోజనాల్లో సమానత్వం తీసుకువస్తుందన్నారు. జాతీయ పెన్షన్ పథకంలో పరిధిలోని అన్ని కేటగిరీల ఉద్యోగులకు సామాజిక భద్రతను కల్పించడంలో ప్రభుత్వ నిబద్ధతకు ఇది నిదర్శనమని మంత్రి జితేంద్ర సింగ్ మీడియాకు వివరించారు. అఖిల భారత ఎన్పిఎస్ ఉద్యోగుల సమైక్య అధ్యక్షుడు మాంజిత్ సింగ్ పటేల్ కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తూ చారిత్రాత్మక పేర్కొన్నారు. యూపీఎస్లోకి డెత్ కమ్ రిటైర్మెంట్ gratuity తీసుకురావడం ఉద్యోగుల అపోహలన్నింటినీ తొలగిస్తుందన్నారు.